Mancherial జిల్లా జన్నారం మండలంలోని గాంధారి వనంలో బర్డ్ ఫెస్టివల్ సందడిగా సాగింది. ప్రతి ఏటా వేసవి ఆరంభానికి ముందు ఉత్తర భారతదేశంతో పాటు ఐరోపా దేశాల నుంచి పలు పక్షులు జన్నారం అరణ్యానికి తరలివస్తుంటాయి. వాటిని చూసేందుకు పెద్ద సంఖ్యలో పక్షి ప్రేమికులు గాంధారి వనాన్ని సందర్శిస్తున్నారు. యూరప్ నుంచి నార్థరన్ పింటైల్ పక్షితో పాటు ఉత్తర భారతదేశంలో కనిపించే ely neck stork, Brahminy duck, black headed ibis, red naped ibis, great cormorant, oriental darter, green హెరానితో పాటు పలు రకాల పక్షులు ఇక్కడ దర్శనమిచ్చాయి. ఇవే కాకుండా అరుదైన జాతులకు చెందిన yellow wattled lapwing, river lapwing వంటి 8 రకాల పక్షులు కవ్వాల్ అడవుల్లో తిరిగి జీవం పోసుకుంటున్నాయి. 100కు పైగా రకాల పక్షులను గుర్తించినట్లు principal chief conservative of forest doctor Suvarna తెలిపారు. పలువురు పక్షి ప్రేమికులు, ఔత్సాహికులు అరుదైన పక్షి జాతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ బర్డ్ ఫెస్టివల్లో శాస్త్రవేత్తలు, పక్షి ప్రేమికులు, విద్యార్థులు, ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు.
ఇక్కడ కవ్వాల్ బర్డ్ ఫెస్టివల్ జరుగుతుంది. ఈ బర్డ్ ఫెస్టివల్స్లో రకరకాల టాపిక్స్ గురించి డిస్కషన్ జరిగింది. చాలా మంచి సైంటిస్టులు బెంగళూరు, తిరుపతి, హైదరాబాద్ అన్ని చోట్ల నుంచి వచ్చారు. ప్లస్ ప్రోగ్రామ్స్, వర్క్షాప్స్ కూడా జరిగింది for children on bird monitoring ఎలా చేయాలి, సాంగ్స్ ఆఫ్ బర్డ్స్ ఎలా మానిటర్ చేయాలి, దాని గురించి కూడా నేర్చుకోవడం జరిగింది. ఈ bird festival not only about birds కానీ మిగతా అన్ని బయోడైవర్సిటీ పైన కూడా ఒక గుర్తింపు వస్తుంది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉండాలి అండ్ కంటిన్యూస్గా ఉండాలి. అండ్ చిల్డ్రన్ కూడా చాలా మంచిగా ఇక్కడ పార్టిసిపేట్ చేశారు.
చాలా అద్భుతంగా జరిగింది ప్రోగ్రామ్. దీంట్లో ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న బయోడైవర్సిటీ నాకు తెలిసి తెలంగాణలో ఎక్కడ ఉండదు. ఎందుకంటే ఆదివాసీ నేల ఉంది, ప్లస్ ఇండస్ట్రియల్ ఉంది, లేకపోతే ప్లెయిన్ ఏరియా ఉంది. ఈ మూడు గొప్పవి ప్రపంచంలోనే. సో ఇక్కడి ప్రాంతం వాసులకి అద్భుతమైన ఉంది కాబట్టి దీన్ని ఇక్కడి లోకల్ వాళ్ళు ఖచ్చితంగా స్థానికులు బయట వాళ్ళకంటే ఎక్కువ చెరువుల మీద, బర్డ్స్ మీద చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే పక్కనే ఇక్కడ Mancherial నుంచి 6 కిలోమీటర్ల దూరంలో గాంధారి కిల్లా ఉంది. తర్వాత ఈ మధ్యన చూశాను వెంకట్రావుపేట.